నమస్తే, NS CHANNEL స్వాగతం. సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండల పరిధిలోని అంతర్గామి ఎంపీయూపీఎస్ పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులకు ఓటు హక్కు అంటే ఏమిటి, దాన్ని ఎలా వినియోగించుకోవాలి అనే దానిపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. అలాగే నాయకులను ఎన్నుకునే విధానంపై అవగాహన కల్పించారు.
మీకు నచ్చిన వాళ్ళకు ఓటేయండి, సరే?
ఆ, నచ్చిన వాళ్ళ కోటేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి.
సూపర్. రైట్, మంచిగా చూడండి, మంచి మడత పెట్టేయాలి. గో ఏ వెయిట్ వెయిట్. రిషిక వాడండి. అయ్యో, ఇక్కడ ఇచ్చేసి మంచి ఇక్కడ పెట్టేసి. పోలింగ్ ఏజెంట్లు అంతా ఓకేనా? ఆ? జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే. పొయ్యి గుర్తుకే,
పెన్ను గుర్తుకే, పెన్ను గుర్తుకే. జిందాబాద్ జిందాబాద్.
బుక్కు గుర్తుకే, బుక్కు గుర్తుకే, బుక్కు గుర్తుకే. అన్నా నీ ఓటెక్కాడా, బుక్కు గుర్తు దిక్కాడా? అన్నా నీ ఓటెక్కాడా, అన్నా నీ ఓటెక్కాడా?
జిందాబాద్ జిందాబాద్.
అందరికీ నమస్కారం. మీరు బాలు గుర్తుకే ఓటేయండి, నన్ను గెలిపియండి. మీకు బాలు గుర్తుకు ఓటేస్తే మీకు బస్సు ఫ్రీ ఇస్తాను, వాళ్ళు కూడా ఫ్రీగా కొనిస్తాను, చదువు కూడా మంచి చెప్పేలా చూసుకుంటాను. సరేనా? సరేనా? మీరు నాకే ఓటేయండి. మీకు మేము బుక్కులు ఇస్తాం, మీరు మీరు రాసుకోనికి బుక్కులు ఇస్తాం, మీరు కొనుక్కోకుండా మేమే ఇస్తాం, మాకు గెలిపియండి.
జిందాబాద్ జిందాబాద్ పొయ్యి గుర్తుకే మన జిందాబాద్ జిందాబాద్ పొయ్యి గుర్తుకే మన
అందరికీ నమస్కారం. నాది పొయ్యి గుర్తండి. నేను మీకు నేను గెలిస్తే మీకు పొయ్యిలు ఇస్తాను. మరియు ఆడుకోవడానికి మంచి ఆడుకో ఆడుకోవాలనిపిస్తే మీరు నా దగ్గరికి రండి, నేను ఆడిపిస్తాను. గెలిచిన వాళ్ళకి ప్రైజులు కూడా ఇస్తాను. డ్రా మీరు అందరూ డ్రాయింగ్ చేస్తారు కదా, ఆ డ్రాయింగ్ చేయడానికి స్కెచ్లు, మంచిగా డ్రాయింగ్ చేసిన వాళ్ళకి ప్రైజులు. మళ్ళా మరియు దసరాలో వంట మంచిగా చేయకపోతే వచ్చి నాకు చెప్తుండ్రు. అయితే నేను మంచిగా మమ్మల్ని చెప్తా, వంట మంచిగా చేయమని, సరేనా?
జిందాబాద్ జిందాబాద్. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
అందరికీ నమస్కారం పిల్లలు. మీ అందరికీ ఏ అవసరం ఉన్నా నేను తీరుస్తా. చదువు పరంగానైనా ఏమన్నా ఇబ్బందులున్నా తీరుస్తా. మీ స్కూల్లో ఫుడ్ గురించి ఏదన్నా ఇబ్బంది ఉంటే నేను తీరుస్తా, సరేనా?
ముందుకు రండి, ముందుకు, ముందుకు.
మీకు ఏ అవసరాలు ఉన్నా నాకు పిలవండి, సరేనా? మీకు ఏ బాధ ఉన్నా అన్న వాళ్ళు అక్క వాళ్ళు రాకపోయినా సరే నేను వస్తా, సరేనా పిల్లలు? మీ ఏ మీరు ఎవరికి ఓటేస్తారు?
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, పెన్ను గుర్తుకే, పెన్ను గుర్తుకే.
స్కూల్ లేన స్కూల్ పడిపోతే స్కూల్ కట్టిస్తాము, బాత్రూమ్ లేనా బాత్రూమ్ కట్టిస్తాము, డాబా కట్టేటోళ్ళకు పదివేలు ఇస్తాము, పింఛన్ ఐదు వేలు చేస్తాము, పోరగాళ్ళకు ప- ఐదు వేలు ఇస్తాము, గర్ల్స్కి ఏమో నాలుగు వేలు ఇస్తాము, జాబ్ లేని వాళ్ళకి జాబ్ ఇస్తాము, అయిపోయిన ఫ్రీ ఇస్తాము.
జిందా పెన్ను గుర్తుకే, పెన్ను గుర్తుకే, గట్టిగా చెప్పండి, పెన్ను గుర్తుకే.
అందరికీ ఎంపీయూపీఎస్ అంతర్గాం పాఠశాలలో ఎన్నికల ప్రక్రియ చాలా సజావుగా జరిగింది, చాలా ప్రశాంతంగా జరిగింది. ఇక్కడ పోలింగ్ ఏజెంట్లు ఉన్నారు, వాళ్ళని అడిగి ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి, పోలింగ్ ఏజెంట్ గారు, ఎన్నికలు ఏ విధంగా జరిగాయి? ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయా? ఇక్కడికి వచ్చినటువంటి ఓటర్లకు కానీ అభ్యర్థులకు కానీ ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయా? రైట్, ఇక్కడ పోలింగ్ ఏజెంట్ మాత్రం చాలా చక్కటి వివరణ ఇవ్వడం జరిగింది, ప్రశాంతంగా పోలింగ్ జరిగిందని. మనం ఇదే విషయాన్ని మన పిఓ, ఏపీఓ, తర్వాత ఓపీఓ గారి ద్వారా తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి, మీరు ఓపీఓ అండి? ఎన్నికలు ఏ విధంగా జరిగాయండి? చాలా బాగా జరిగాయండి. Very good, very good. ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరిగిందా, ఏమైనా ఉద్రిక్త వాతావరణం ఏర్పడిందా?
ప్రశాంత వాతావరణంలోనే చాలా బాగా.
రైట్, చూడండి, ఇప్పుడైతే ఇక్కడ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కూడా బ్యాలెట్ బాక్స్ ఇప్పుడే విప్పడం జరిగింది. ఇగో ఇప్పుడే వాళ్ళు మన ముందరనే, కెమెరా ముందరనే ఓట్లు ఈ దీంట్లో వేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ వీటిని కౌంట్ చేసిన తర్వాత ఆ గెలుపు ఎవరు అనేది అక్కడ బయట మా sir cameraman sir Bharat sir ఉన్నారు, వాళ్ళు లైవ్ టు లైవ్ అప్డేట్ అందిస్తారు. Thank you.
Thank you Shiva గారు, thank you Shiva sir గారు. మీరు అక్కడ ఎలక్షన్ ఏ- పోలింగ్ ఏ విధంగా జరిగిందో మొత్తం మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకొద్దిసేపట్లో రిజల్ట్ రాబోతుంది. ఓకే, ఇక్కడ మనకు ఎన్నికల్లో నిల్చున్న అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళ యొక్క హావభావాలు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు మనం తెలుసుకుందాం. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, అక్కడ ఏం జరిగిపోతుందో ఒకసారి వారి మాటల్లోనే విందాం. చెప్పండి సింధ మహేష్ గారు, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఎలక్షన్ నిలబడ్డందుకు?
మంచి ఫీల్ అయి మంచి ఫీల్ అవుతున్నాం.
మంచిగా ఫీల్ అవుతున్నారా?
అవును,
ఓకే, మీరే గెలుస్తాను అనుకుంటున్నారా?
గెలుస్తాం సార్, ఖచ్చితంగా.
ఖచ్చితంగా మీరే గెలుస్తా అనుకుంటున్నారా? Okay, thank you very much. మీరు కూడా గెలవాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ సింధ గణపతి గారి దగ్గరికి రండి. సింధ గణపతి గారు చెప్పండి, మీరు ఎలక్షన్ నిలబడ్డందుకు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందా? మీరే గెలుస్తా అనుకుంటున్నారా మరి ఎలక్షన్ లో?
ఖచ్చితంగా మేమే గెలుస్తాం.
మీరే గెలుస్తారా? ఓకే, మేము కూడా మీరు గెలవాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మీరు గెలుస్తారని దేవుని కోరుకుంటున్నాము. ఓకే, నెక్స్ట్ ఇంకా ఇక్కడ అభ్యర్థులు చూస్తుంటే చాలా ఉద్రిక్తత వాతావరణం ఉంది. ఎవరు ఎంత బాగా ఎవరు గెలుస్తారని చెప్పేసి చాలా ఆతృతతో వేచి చూస్తున్నారు. ఓకే, ఇక్కడ ఆ పట్లోళ్ళ అంజలి గారు ఉన్నారు, వాళ్ళకు ఒకసారి అడుగుదాము. చెప్పండి అంజలి గారు, మీరే గెలుస్తా అనుకుంటున్నారా?
అవును, ఖచ్చితంగా మేమే గెలుస్తాం అనుకుంటున్నాం.
ఖచ్చితంగా మేమే గెలుస్తాం.
ఓకే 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 మీరే గెలవాలని మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా గెలవ గెలుస్తారని మేము కోరుకుంటున్నాము మనస్ఫూర్తిగా.
Thank you.
Okay, next ఇక్కడ గొల్ల పండరి గారు ఉన్నారు. ఇక్కడ వీళ్ళను ఒకసారి అడుగుదాం. చెప్పండి గొల్ల పండరి గారు, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
గెలవాలని ఫీల్ అవుతుంది.
గెలవాలని ఫీల్ అవుతున్నారా? ఖచ్చితంగా మీరే గెలుస్తారని అనుకుంటున్నారా?
గెలుస్తాం.
ఓకే, రిజల్ట్ వరకు వెయిట్ చేద్దాం. ఓకేనా? ఇక్కడ పూజా గారు, గౌండ్ల పూజా గారు కూడా ఉన్నారు. ఈ గౌండ్ల పూజా గారు మీరే గెలుస్తారు అనుకుంటున్నారా మేడం? చెప్పండి,
మేమే గెలుస్తాం అనుకుంటున్నాం.
మీరే గెలుస్తా అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం.
ఓకే, మీది ఏ గుర్తండి? బ్యాట్ గుర్తు. మీరు అందరు బ్యాట్ గుర్తుగా ఓటేశారా? ఓకే, ఇక్కడ చూసే అభ్యర్థుల్లో చాలా ఆ, హుషారుగా కనిపిస్తుంది. మరి ఎవరు గెలుస్తారో కాసేపట్లో రిజల్ట్ రాబోతుంది. శివసార్ గారు, శివసార్ గారు ఇటు- ఇటు సైడ్ చూడండి. బ్యాట్ వచ్చేసింది. ఆ, ఇప్పుడే రిజల్ట్ వచ్చింది మనకి. ఇక్కడ గౌండ్ల పూజ బ్యాట్ గుర్తుతోటి గెలుపొందారు. గౌండ్ల పూజ గారు బ్యాట్ గుర్తుతోటి గెలుపొందారు. ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా అంటే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
సంబరాలు నడుస్తున్నాయి, సంబరాలు. చాలా చక్కగా ఇక్కడ ఫీల్ అవుతున్నారు. పిల్లల్లో చాలా ఆనందం, ఆతృతగా ఉంది. వావ్, వెరీ గుడ్. చూడండి ఒకసారి కెమెరా మేడం. ఎత్తండి, ఎత్తండి. వావ్, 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 చాలా చక్కగా చాలా ఎంతో సంతోషంతో వాళ్ళు తీస్తున్నారు. చాలా బాగుంది. ఆ, రండి, ఇక్కడ నుంచి రండి, మెల్లగా రండి. రండి, రండి. ఆ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ పూజా గారు మీరు లోపలికి రండి. మీకు అందరు బయట ఉండండి.